పేరుకే యూట్యూబర్, కానీ ఆమె వెనుక చాలా కథ నడిపించింది jyoti malhotra. పరిచయాలు, లావాదేవీలపై ఎంక్వైరీ జరుగుతున్నాయి. పాకిస్తాన్కి గూఢచారి చేస్తూ దేశ సున్నిత సమాచారాన్ని పాకిస్తాన్కి చేరవేస్తుంది. హర్యానా youtuber jyoti malhotra హైదరాబాద్లో తన జాడలు వెలుగు చూశాయి. 2023లో సెప్టెంబర్లో ప్రధానమంత్రి వర్చువల్గా హైదరాబాద్ బెంగళూరు వందే భారత్ రైలును ప్రారంభించారు. ఆ సమయంలో ఓ రేంజ్లో హడావుడి చేసింది. jyoti malhotra సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో అప్పటి గవర్నర్ తమిళిసై సౌందర్ రాజన్ పాటు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ పాల్గొన్న కార్యక్రమంలో వీడియోలు తీస్తూ హల్చల్ చేసింది. ఉగ్రదాడి జరగడానికి కొన్ని నెలల ముందు జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్కి వెళ్ళింది. ఈ గంజాయి మొక్కని ఏం చేయాలో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.